ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా పోలీసులు అభి వాళ్ళ ఇంటికి వస్తారు. ఏంటి ఎస్ఐ గారు ఇటు వచ్చారని చెప్పి అభి అడిగితే, మీరు బన్నీని యాక్సిడెంట్ చేయించిన వాళ్ళని పట్టుకోమని చెప్పారు కదా, అందుకే ఇక్కడికి వచ్చామని చెప్పి ఇంకా పోలీస్ వాళ్ళు అంటారు. ఇంకా అప్పుడు వసు యాక్సిడెంట్ చేసిన వాళ్ళు దొరికారా సార్ అని చెప్పి అడుగుతుంది. దొరికారు అని చెప్పి ఎస్ఐ అంటారు. ఇంకా అప్పుడు భాస్కర్ ఎవరు సార్ అని చెప్పి అడుగుతుంటే అఖిల్ని చూపిస్తాడు. ఇంకా అఖిల్ని చూపించగానే ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా అఖిలే బన్నీని యాక్సిడెంట్ చేపించింది అని చెప్పి ఎస్ఐ చెప్తాడు. ఇంకా మా అఖిల్ యాక్సిడెంట్ చేపించడం ఏంటని చెప్పి భాస్కర్ అడుగుతాడు. ఇంకా అప్పుడు జయంతి కూడా మా అఖిల్ ఎందుకు యాక్సిడెంట్ చేపిస్తాడు సార్ అని చెప్పి ఇంకా జయంతి కూడా అడుగుతుంది. మా అఖిల్ అలాంటి వాడు కాదు సార్ అని చెప్పి ఇంకా పావని చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు ఎస్ఐ అఖిలే యాక్సిడెంట్ చేపించాడని చెప్పడానికి మా దగ్గర ఎవిడెన్స్ ఉంది అని చెప్పి ఇంకా ఎస్ఐ అంటూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.